మాస్ మహారాజ్ ravi teja గారు నటిస్తున్న latest movie Mr Bachchan cinema నుంచి అయితే jikki Song రిలీజ్ అయింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమానైతే అగ్ర నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ అయితే భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమా నుంచి అయితే మరో సాంగ్ అయితే ప్రేక్షకుల కోసం రిలీజ్ చేశారు. jikki అంటూ సాగే మూడో పాటనైతే ప్రేక్షకులకైతే విడుదల చేశారు. అందులో ravi teja, భాగ్యశ్రీ రొమాంటిక్ సన్నివేశాలైతే ఆడియన్స్ అయితే బాగా ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా భాగ్యశ్రీ తన అందాలతో అదరగొట్టేసింది. వారిద్దరి కెమిస్ట్రీ అయితే అందరిలో క్యూరియాసిటీ పెంచుతుంది. ఈ సాంగ్ కూడా ప్రస్తుతం అయితే యూట్యూబ్ లో బాగా ట్రెండ్ అవుతూనే ఉంది. మొత్తంగా ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన మూడు పాటలకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. జగపతి బాబు, సత్య, సచిన్ ఖడేకర్, నెల్లూరు సుదర్శన్ వంటి వారు కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, గ్లిమ్స్, Songs ఇలా ప్రేక్షకుల్లో అయితే భారీ ఉత్సాహాన్నే నింపాయి. మరీ ముఖ్యంగా Songs లో అయితే హీరోయిన్ భాగ్యశ్రీ బోర్స్ అయితే తన అందాలతో అందరినీ కట్టిపడేసింది. నడుం వంపు సొంపులు చూపిస్తూ కుర్రకారునైతే ఫిదా చేసింది. అంతేకాకుండా Songs లో ఆమె ఎక్స్ప్రెషన్స్ కూడా అదిరిపోయాయని చెప్పాలి. భాగ్యశ్రీ బోర్స్ అయితే టాలీవుడ్ లో నటిస్తున్న మొదటి సినిమా ఇదే కావడంతో అందరి చూపు ఆమెపైనే ఉంది. ఇదిలా ఉంటే ఈ సినిమా రీమేక్ గా తెరకెక్కుతుంది. హిందీలో బ్లాక్ బస్టర్ హిట్ అయిన రైడ్ అనే సినిమాకు రీమేక్ గా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఈ సినిమాలో ravi teja గారైతే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడు. ఇందులో మాస్ రాజా ravi teja గారైతే పవర్ఫుల్ రోల్ లో కనిపించబోతున్నారు. ఇక Mr Bachchan సినిమానైతే ఆగస్టు పదహైదునైతే ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. అయితే ఇప్పుడు ఇందుకు తగ్గట్టుగానే jikki అనే పాటనైతే ప్రేక్షకుల కోసం విడుదల చేయడం కూడా జరిగింది. ఇక ఈ పాట ప్రేక్షకులనైతే ఏ విధంగా ఆకట్టుకుంటుందో చూడాల్సి ఉంది.